హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కర్ణాటకలో ఉన్న దత్తిరిగి చూపిస్తున్నాను. ఇది కర్ణాటకలో ఉంది, చాలా ఫేమస్ అసలు. కర్ణాటకలో అయితే చాలా బాగుంటుంది ఈడ. కానీ ఇప్పుడు ఇది నది అనమాట. ఈడ ఇక్కడ చాలా వాటర్ ఉంటాయి కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ అనేది లేదు, లేదంటే చాలా వాటర్ ఉంటాయి. ఇదంతా తుఫాన్ అంతా ఆపారు కదండి, అదంతా నీళ్ళు నిండిపోయేది అసలు. ఇప్పుడు వాటర్ లేక కొంచెం నీళ్ళు అయిపోయాయి. చూడండి ఎంత కొంచెం అయిపోయాయి. కానీ భక్తులు అయితే చాలా మంది ఉంటారు. భక్తులు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటారు ఆడ దర్శనం. కానీ చాలా బాగా జనాలు వస్తారు, ఎప్పటికీ జనం ఉంటారు అసలు ఆడ. చాలా బాగుంటుందని చాలా మంది వెళ్తారు, చాలా మొక్కులు తీర్చుకోవడానికి మొక్కుతారు కదా అలా. సో ఇప్పటికీ నీళ్ళు లేవని ఇది చేస్తారు. ఇది గుడి అండి, లోపల గర్భగుడిలో అలా ఉంది. సో గర్భగుడిలో చూసారా, అలా దీర్ఘ నమస్కారం అని వేసే మొక్కు ఉంటాయి. మళ్ళీ నది చూపించిన ఆడ నుంచి గుడి దాకా కూడా వేస్తారు. ఇది అప్పుడు చిడి ఆడేది అనమాట. ఎవరికైనా కర్ణాటకలో ఉంటే తెలిసి ఉంటుంది, ఇది చిడి ఆడతారని. ఆ చిడి ఆడేది ఇది. అప్పుడు దీంతోనే ఆడేవాళ్ళు. పైకి తీసుకెళ్ళి నడుము దగ్గర వెనకాల బ్యాక్ సైడ్ సూజితో కుచ్చి ముడి వేసి మీది దాకా ఆడుతుండే అంట. కానీ ఇప్పుడు ఆపేశారు, ఎందుకంటే దానివల్ల సెప్టిక్ అవుతుందంట జనాలకి. కరోనా టైంలో ఆపేశారండి, లేకపోతే అసలు చూడ్డానికి అద్భుతం లాగా ఉండేది అసలు. కానీ ఇప్పుడు అది స్టోర్ లాగా చేసి స్టోర్ రూమ్లో పెట్టేశారు. లోపల రిక్వెస్ట్ చేసుకొని వెళ్ళానండి, చూపియాల మీకు అనేసి. సో లోపలైతే చాలా బాగా పెట్టేసుకున్నారు. ఇదంతా చాలా బాగుంది అసలు, పాతకాలంలో ఉన్న చాలా బాగుంది. ఇంకా అలాగే న్యూ లాగా పెట్టేశారు. దర్శనం అయిందాకైతే అసలు ఎంత ఇది అయిపోయింది. దర్శనం దగ్గర అంటే చాలా జనం ఉన్నారు, కానీ అలాగే దర్శనం అయితే చేసేసుకున్నాము. లోపల ఫోన్ అల్లలేదు కాబట్టి బయటే చూపించాను. మీరు ఎవరైనా దత్తిరిగికి వెళ్ళినట్టయితే కామెంట్ చేయండి, నేను వెళ్ళాను అక్క అనేసి. నేనైతే ఇప్పటికీ త్రీ టైమ్స్ వెళ్ళానేమో. చాలా బాగుంటుంది అసలు. సమ్మర్లో కాకుండా మధ్య టైంలో వెళ్ళాలా. వాటర్ చూడడానికి ఒక అద్భుతం అనమాట. ఇప్పుడు వాటర్ లేవని.